తలకి గాయమైన రామలక్ష్మిని హాస్పిటల్కి తీసుకురావటంతో లోపల రామలక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. శౌర్య అయితే చాలా టెన్షన్ పడుతూ డాక్టర్ బయటికి రాగానే డాక్టర్ రామలక్ష్మికి ఎలా ఉంది అని ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు. ఆవిడికి అబార్షన్ అయ్యింది అని డాక్టర్ చెప్పటంతో శౌర్య చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. అవును, తన కడుపులో ఉన్న 3 నెలల బేబీ చనిపోయింది, ఇప్పుడు అబార్షన్ అయిపోయింది అని డాక్టర్ చెప్పటంతో అస్మిత చాలా సంతోషంగా వింటూ ఉంటే సూర్య ప్రశాంత్ మాత్రం చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. వెంటనే శౌర్య, అస్మిత, ప్రశాంత్ ముగ్గురు కూడా బెడ్పై పడుకొని ఉన్న రామలక్ష్మి దగ్గరికి వస్తారు. ఇక రామలక్ష్మి చాలా నీరసంగా ఏమైంది సార్ అని అడుగుతూ ఉంటుంది. నీకు అబార్షన్ అయిందని అస్మిత చెప్పగానే రామలక్ష్మి షాకింగ్గా లేచి కూర్చుంటుంది. శౌర్య ఒకవైపు ఏడుపు ముఖం పెట్టుకొని చాలా కోపంగా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటే, సార్ నేను కన్సీవ్ అయితే మీకు చెప్తాను కదా సార్, నేను అసలు కడుపుతోనే లేదు సార్, అబార్షన్ ఎలా అవుతుంది అని రామలక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటే, ఎందుకు నువ్వు అలా చెప్పావో నీకే తెలియాలి రామా అని శౌర్య చెప్తాడు. చూడు రామలక్ష్మి, నువ్వు ఒక స్థాయికి రాగానే శౌర్య నీకు కనిపించటం లేదా, లేకుంటే శౌర్య బిడ్డని నువ్వు కడుపులో మోయటం ఎందుకని అనుకున్నావా అని అస్మిత రామలక్ష్మిపై నిందలు మోపుతూ ఉండటంతో రామలక్ష్మి షాకింగ్గా వింటూ ఉంటుంది. అలా శౌర్య కూడా అస్మిత చెప్పిన మాటల్నే నిజం అనుకుంటూ ఇక రామలక్ష్మిపై కోపం ద్వేషం చూపిస్తూ ఉంటారు. మరి రామలక్ష్మి శౌర్యని మళ్ళీ ఎలా తన వైపు తిప్పుకుంటుంది, ఇవన్నీ అస్మిత చేస్తున్న కుట్రలని ఆర్తి సహాయంతోనే నిరూపించగలదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.